tirumala tirupati devasthanamలో హుండీలో వచ్చిన డబ్బు దాదాపు వంద కోట్ల వరకు స్కామ్ చేశారు అని చెప్పేసి అయితే వినిపిస్తూ ఉంది. ఇంతకీ అదంతా చేసింది ఎవరు గత ప్రభుత్వంలో అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
తిరుపతిలో వచ్చిన హుండీలో వచ్చిన డబ్బు ఏదైతే ఉంటుందో దాదాపు వంద రెండు వందల కోట్ల వరకు అయితే స్కామ్ చేశారని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఇదంతా ఎవరు చేసి ఉండొచ్చు? గత ప్రభుత్వంలో ఉన్నది వైసీపీ పార్టీ కాబట్టి అదంతా వైసీపీ పార్టీకి తెలిసే చేశారా?
Tirupati nothing but Tirumala Tirupati Devasthanam. ఇది ప్రపంచ నలుమూలలు ఉన్నటువంటి విదేశీయులకైనా తెలుగు వాళ్ళకైనా భారతదేశాలకు మొత్తం కుల మత ప్రాంతాలకు అతీతంగా ఆరాధించేటువంటి దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం.
హ్మ్.
ఇంతవరకు క్లారిటీ. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమేమి జరిగాయో ఒకసారి ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. Point number one, Jaganmohan Reddy గారి హయాంలో రథాలు తగలబడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాముడి విగ్రహం అంటే విగ్రహాల తలలు తీసివేయబడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో tirumala tirupati devasthanam సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామికి పెట్టేటువంటి నైవేద్యంగా పెట్టేటువంటి ప్రసాదము సైతం కల్తీ జరిగింది. tirumala tirupati దేవస్థానంకి వచ్చేటువంటి భక్తుల సంఖ్య రద్దీని తగ్గించేటువంటి ప్రాసెస్లో చిరుతపులులు దాడి చేస్తే కర్రల కాంట్రాక్ట్ తీసుకొని కర్రకు పది రూపాయలు అని చెప్పేసి గతంలో ఏ విధంగా చేశారో చూసాం.
హ్మ్.
అంటే తొక్కిసలాట ఉద్దేశపూర్వకంగా చేయడము, టికెట్లు రేట్లు పెంచడము, బస్సుల రవాణా సౌకర్యాలు తగ్గించడము, అంటే విడతల వారీగా మీరు ఇందాక చెప్పినటువంటి పాయింట్ ప్రతి ఒక్క పాయింట్ చూసుకుంటే ఎజెండా మనకి ఏం కనపడతా ఉంది? గతంలో ఉన్నటువంటి విఐపి బ్రేక్ దర్శనం టికెట్లు కానీ, బ్రేక్ దర్శనం టికెట్లు కానీ, లేకపోతే తోమాల సేవ, అర్చన సేవ, ఆర్జిత సేవ చాలా ఉంటాయి, సుపథము అని చెప్పేసి ప్రతిదీ కొంచెం అంటే తక్కువ రేటు ఉన్నటువంటి వారిని రెండు వందలు ఉంటే రెండు వేలు, మూడు వందలు ఉంటే మూడు వేలు, ఐదు వందలు ఉంటే ఐదు వేలు, వెయ్యి ఉంటే పదివేలు. గతంలో వైవి సుబ్బారెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు అందరం చూసాం.
హ్మ్.
వై రెండు వేలు, వై మూడు వేలు, వై నాలుగు వేలు, వై ఐదు వేలు, వై పదివేలు. ఇదే డైలాగులు మనం చూసాము, విన్నాము. మరి జగన్మోహన్ రెడ్డి గారికి హిందూ ధర్మం పట్ల కానీ, కలియుగ దైవం ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పట్ల భక్తి, శ్రద్ధ, గౌరవము ఉన్నాయా అని అంటే పైన చెప్పినటువంటి అంశాల పరంగా లేవు అని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది.
హ్మ్.
ఎందుకు ఇన్ని అంశాలు మనం చెప్పాల్సి వస్తూ ఉందంటే, మామూలుగా మనం శ్లోకం చదువుతూ ఉంటాం, వెంకటేశ్వర స్వామి చాలా శ్లోకాలు ఉంటాయి. మరి ప్రాయ సుచరణ పుంసాం శరణ్యత్వేన పాణిన కృపయాదిస్థితే శ్రీ మద్వెంకటేశాయ మంగళం అంటాం.
మరి దీని అర్థం ఏందో భూమన కరుణాకర్ రెడ్డి గారికి తెలుసునా, వైవి సుబ్బారెడ్డి గారికి తెలుసునా? ఏమీ తెలియనటువంటి వారిని తీసుకొని వెళ్ళి, అసలు అన్ని మతస్థులు వీళ్ళు, ఇలాంటి వారిని తీసుకొని వెళ్ళి సాక్షాత్తు ఆ దేవుని దగ్గర సన్నిధిలో అత్యున్నతమైనటువంటి పదవిలో కూర్చోబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా హిందూ ధర్మం పైన భక్తి శ్రద్ధలు ఉంటాయండి? ఇది ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇకపోతే నన్నూరి నర్సిరెడ్డి గారు గత ఏడు సంవత్సరాల క్రితం ఒక మహానాడులో చెప్పినటువంటి పెట్టకథను ఈనాడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నిజం చేశారు అని చెప్పేసి మనం చెప్పచ్చు. అసలు ఇందుకు ఆ పిట్టకథ ఏంటి? వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ ఇద్దరు కూర్చొని ఉంటారు. అలివేలు మంగమ్మ వెంకటేశ్వర స్వామి ఇద్దరు మాట్లాడుకుంటూ, స్వామి మనకు గోపురాలు కట్టిండ్రు, గుడులు కడతాండ్రు, నైవేద్యాలు పెడతాండ్రు, పూజలు చేస్తాండ్రు, ఇన్ని చేసినటువంటి భక్తులకు మనము కృతజ్ఞతగా ఏదో చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాము స్వామి, మరి మీ ఆలోచన ఏంటంటే, అప్పుడు అలివేలు మంగమ్మకు చెప్తూ వెంకటేశ్వర స్వామి, వచ్చిన భక్తులు వచ్చినప్పుడల్లా మనం లేచి నిలబడదాం కృతజ్ఞతగా అని చెప్పేసి అనుకుంటా మాట్లాడుకుంటారు. మరి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు, అలివేలు మంగమ్మ వెంకటేశ్వర స్వామి ఇద్దరు లేచి నిలబడతారు వచ్చిన భక్తులు. మరి రాక రాక పోక పోక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం జరుగుతుంది తిరుమలకు. వెళితే అలివేలు మంగమ్మ గారు లేస్తారు, వెంకటేశ్వర స్వామి లేరు. ఏమి స్వామి లేయట్లేదు, మనం అనుకున్నాం కదా భక్తులు వస్తే లేచి నిలబడాలి గౌరవంతో, మనం కృతజ్ఞతా భావంతో అని చెప్పేసి అనుకున్నాం కదా అంటే, లేదు లేదని చెప్పేసి కను సైగతో సైగ చేస్తాడు అలివేలు మంగమ్మకు. చేస్తే కూర్చో కూర్చో నీకు తెలియదంటే, లేయిరాదే స్వామి మన జగన్మోహన్ రెడ్డి వచ్చిండు అని చెప్పేసి అలివేలు మంగమ్మ అంటది. నీకు తెలియదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత నీకు తెలియదు అలివేలు మంగమ్మ, నేను లేస్తే నా సీట్లు వచ్చి ఏడ కూర్చుంటాడని నాకు భయము కాబట్టి అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మతో చెప్తాడు. ఎందుకంటే అప్పుడు కుర్చీ లేకుండా తిరుగుతూ ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరలా వెంకటేశ్వర స్వామి గర్భగుడి దగ్గరకు వచ్చేసి తొంగి చూస్తాడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా వెళ్ళిపోయాడని. ఏమి స్వామి అప్పుడు లేయమంటే లేయలేదు, ఇప్పుడు ఏకంగా గర్భగుడి దగ్గరికి వెళ్ళేసి తొంగి చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా వెళ్ళిపోయాడని చెప్పేసి. నీకు తెలియదు, ఉండి పోతా పోతా ఉండి సంకలో పెట్టుకొని ఆడెళ్ళిపోతాడు అని చెప్పేసి మరొక భయము నాకు అని చెప్పేసి చెప్తాడు. ఆనాడు నన్నూరి నర్సిరెడ్డి గారు ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్, మరి ఆయన ఏ ఉద్దేశంతో ఆనాడు పిట్టకథని చెప్పాడో తెలియదు, కానీ ఆ పిట్టకథని నిజం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ప్రభుత్వానికి చెల్లుతుందని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, పెద్ద జీయర్ మఠానికి సంబంధించినటువంటి ఒక ప్రతినిధి తిరుమల పరకామణిలో లెక్క పెట్టడం కోసము, అంటే విదేశీ కరెన్సీని లెక్క పెట్టడం కోసము నియమించినటువంటి ఒక అధికారి, ఇతను ఒక సపరేట్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు దొంగతనం చేశారని చెప్పేసి సీసీ ఫుటేజ్ వీడియోలు కూడా రిలీజ్ చేశారు. ఇతను దొంగతనం చేసినప్పుడు ఒక విజిలెన్స్ అధికారి పట్టుకోవడము తెలిసింది, అది కూడా సీసీ ఫుటేజ్ వీడియోలు రిలీజ్ చేశారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. మరి లడ్డూ కల్తీ జరిగిపోయా, హిందూ తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాట జరిగి ఏ విధంగా అయితే మరణాలు సంభవించాయో అది చూసినాము. చిరుత పులులు వేటాడితే కర్రల కాంట్రాక్ట్ ఇచ్చి పది రూపాయలు దాంట్లో దొంగతనం ఎలా చేశారో చూసాము. అన్య మతస్థులను దాదాపు కొన్ని వేల సంఖ్యలో తిరుమల తిరుపతి టీటీడీ దేవస్థానంలో నియమించారనేది కూడా గత కొన్ని రోజుల నుంచి వింటా ఉన్నాము. మరి అదే తరహాలో ఈరోజు ఈ రెండు వందల కోట్లది ఏదైతే దొంగతనం చేశారో ఇతను ఒక వంద కోట్ల రూపాయల ఆస్తి ఇతని మీద కేసు పెట్టి జరిగితే ఇది తెలుసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ అప్పుడు ఎస్పీగా ఉన్నటువంటి పరమేశ్వర రెడ్డి గారు, కొందరు పోలీస్ అధికారులు, టీటీడీ అధికారులు, చైర్మన్ వీళ్ళంతా కుమ్మక్కయ్యేసి అతన్ని పిలిపించుకొని నువ్వు టీటీడీకి వంద కోట్ల రూపాయల ఆస్తి తిరిగి రాసిస్తానని చెప్పేసి ఆనాడు ఒప్పందం చేసుకోవడం జరిగింది. అంటే దొంగతనం చేసిన దాని దొంగతనం చేసిన వాడి దగ్గర దొంగతనం చేయడం ఇది నా భూతో నా భవిష్యత్తు, ఇలాంటిది ఎప్పుడు మనం చూసిండము. అసలు దేవుడి సొమ్ము దొంగతనం చేయడమే ఒక పనికి మాలినతనం అనుకుంటే ఆ దొంగతనం చేసిన వాడి దగ్గర దొంగతనం చేయడం ఇది కలికాలం అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏడు కొండలు కాదు రెండు కొండలని జీవో ఇచ్చినటువంటి వ్యక్తులు ఏమైపోయారు రాష్ట్ర ప్రజలందరూ చూశారు. తెలిసి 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 కలియుగ దైవం జోలికి వద్దు అన్నా కూడా ఏమి చేస్తాడు మమ్మల్ని అని ఒక నియంతలాగా నేనే దేవుణ్ణి అన్నట్టుగా ఆ దేవదేవుణ్ణి సైతం అవమానపరిచే విధంగా వాళ్ళ చర్యలు చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు దొంగతనం బయటపడింది. సో ఇప్పుడు ఈ దొంగతనం చేసినటువంటి వ్యక్తిని రాజీకి పిలిచి ఆ ఆస్తులు కొట్టేశారని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు ఆ కేసు సిఐడి విజిలెన్స్. అసలు రాజీ చేయడానికి వీళ్ళెవరు? చట్టం ఉంది, రాజ్యాంగం ఉంది, కోర్టులు ఉన్నాయి, ఇంత వ్యవస్థ ఉంది. అసలు రాజీ చేయడానికి ఈ చైర్మన్ ఎవరు, ఆ ఎస్పీ ఎవరు, ఈ టీటీడీ అధికారులు ఎవరు, పోలీసులు ఎవరు అని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు ఈ కేసు ఓపెన్ రీఓపెన్ చేయాలని సిఐడి విజిలెన్స్కి కూటమి ప్రభుత్వం కూడా ముందుకు తీసుకొని వెళ్తూ ఉంది. సో నేను కూడా కోరేది ఏంటంటే tirumala tirupati devasthanam యొక్క పవిత్రను దెబ్బతీసేటువంటి చర్య ఏదైనా సరే కూటమి ప్రభుత్వం ఎటువంటి ఆలోచన చేయకుండా యుద్ధ ప్రాతిపదికన వారిపైన విజిలెన్సు, సిఐడి, సిట్టు ఏది ఉంటేది వేసి విచారించి ప్రజల ముందు వాస్తవాలు తెలియపరచాలి. ఇది హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అవమానము. జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ధర్మం పైన కానీ వెంకటేశ్వర స్వామి పైన కానీ భక్తి శ్రద్ధలు, ప్రేమ, గౌరవం, ఆప్యాయతలు లేవనేది క్లియర్ కట్గా తెలిసిపోయింది ఈ రోజులతో అని చెప్పేసి ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం.
Thank you అండి.
నమస్తే.